పెంచిస్తున్నాం, మూడు వేలని ఆరు వేలకు చేస్తాం. అదేవిధంగా రాబోయే రోజు అన్నిటికన్నా ముఖ్యంగా మనం అధికారంలోకి రాగానే మంది ముఖ్యంగా నాన్ డెల్టా ఏరియా కాబట్టి మనము ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం అనేది చాలా మనకి చాలా మంచి ఉపయోగం. అదేవిధంగా ఈ మాత్రం రాబోయే రోజుల్లో తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. ఇప్పుడు స్పౌస్ పెన్షన్ రేపే ఇస్తున్నాం. నాలుగు వందల యాభై మందికి మన కొడవలూరు మండలంలో నుంచి డెబ్బై ఐదు మంది కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు మంజూరు అవ్వడం జరిగినాయి. అదేవిధంగా రై అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకి మూడు విడతలుగా ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో మనం చెప్పినట్టు అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు కూడా రాబోతుంది. సో కాబట్టి మనం అందరం కూడా కలిసి కట్టుగా మనల్ని గెలిపించిన వాళ్ళకి ఏం కావాలో దాన్ని అందించడంలో నాయకులు ముందుండాలని చెప్పి ఇప్పుడు ఎలక్ట్ అయిన ఈ గ్రామ నాయకులకి, మండల నాయకులకి అందరికి కూడా చెప్తున్నాను నేను. నాయకులకి అధికారులకి మధ్య మీరు ఈ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ ఊర్లలో ఇల్లు లేకపోతే ఎన్రోల్ చేయించండి, పెన్షన్ లేకపోతే ఎన్రోల్ చేయించండి. అదే విధంగా వాళ్ళకి సచివాలయం దగ్గర తీసుకెళ్లి సదరన్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పించండి. వాళ్ళకి కొంతమంది నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఏ పథకాలు మనకి గవర్నమెంట్ ఇస్తుందో. ఆ అవేర్నెస్ ప్రోగ్రాము సచివాలయాల దగ్గర కండక్ట్ చేయాలని అధికారులందరినీ నేను కోరుకున్నాను. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా సోలార్ ఎలక్ట్రికల్ పవర్ తీసుకొస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకంతా పైన పెట్టుకుంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టిస్తారు. వాళ్ళకి అవిపోయే కరెంటు కాకుండా మిగులు కరెంటు దానికి రెండు రూపాయల లెక్కన వాళ్ళకి అకౌంట్ లో పడుతుంది, యూనిట్ రెండు రూపాయల లెక్కన మిగిలిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజలకి ఏదైతే మేలు చేయగలరో అదంతా చేయాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని, మండల నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎవరికి కూడా ఏది చెడు చేయబాకండి ప్రజలకి. అందరూ కలిసి అధికారులు, నాయకులు అందరూ కలిసి మంచి చేయండి. వాళ్ళకి తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పి మరీ మంచి చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఏ గ్రామంలో సచివాలయం ఉందో ఆ గ్రామంలో సచివాలయ సిబ్బంది అందరినీ ముఖ్యంగా నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో కోరుతున్నాను. ప్రతి మనిషికి అందుబాటులో ఉండి మన ప్రభుత్వం ఏదైతే వాటికలకి కాంపౌండ్ వాల్స్ కూడా అడిగున్నారు చాలా ఊర్లలో. ఇప్పుడు ఒక్కొక్క ఊరు నుంచి మొదలు పెడుతున్నాం, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మండలంలో ఎన్ని అడి చెప్పామో అవన్నీ కూడా. అలాగే పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మండలంలోని రెండు రెండు వేల ఏడు వందల డెబ్బై ఎకరాల ఇఫ్కో కిసాన్ సెజ్ లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనము ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళకందరికీ ఉపాధి కల్పించే దిశగా కూడా మనము ముందుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఈ గడిచిన సంవత్సర కాలంలో కొడవలూరు మండలం వ్యాప్తంగా మినీ గోకులం కార్యక్రమంలో కూడా యాభై ఒక్క పశువుల కొట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలు అభివృద్ధే ఊసులేని ఈ మండలంలో ఈ మండలంలో అన్ని వనరులు ఉన్నాయి, అందరు నాయకులు ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఎక్కడ ఏ పని చేయడానికి కానీ ఏ గ్రామం కానీ సక్రమంగా తీసుకెళ్లేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎటు ఎలక్షన్ టైంలో ఎక్కడికి వెళ్ళినా అరవై అడుగుల లోతులు గ్రావెల్ గుంటలు కనిపించాయే గాని ఒక అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు. ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడ కూడా మన నాయకులకి నేను వాళ్ళకి దిశానిషేధం ఒకటి నేను చెప్పింది, ఎక్కడ తట్టి మట్టి ఎత్తకూడదు, గ్రావెలు ఎత్తకూడదు, ఇసుక ఎత్తకూడదు, నాయకులందరూ కలిసికట్టుగా ఉండాలి. అదే విధంగా మీరు నాయకులు అని అనిపించుకోవడానికి మిమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ ఆ సర్పంచులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఎంపీటీసీ వాళ్ళు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కానీ ఈ ఐదేళ్లలో మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ డిపార్ట్మెంట్ తీసుకోండి, పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా మనం చెప్పినట్టు మహిళలకి అది ముందుకు వెళ్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకి మీరంతా వివరణ ఇచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.